వరదల్లో ప్రజలు విలవిల్లాడుతుంటే చిక్కటి చిరునవ్వుతో విలాసాల కోసం జగన్ రెడ్డి లండన్ విహారయాత్ర చేస్తున్నారని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఈ మేరకు ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ,
జేసీబీ ట్రాక్టర్లు వెళ్ళని ప్లేసుల్లో జేసీబీల మీద ప్రయాణం చేస్తున్నారు. నిన్నైతే నేను చూశాను, జక్కంపేటలో ఆ జేసీబీ నేను అక్కడ ఉన్న ప్రాంతానికి వచ్చారు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆ జేసీబీ మీద ఆ విధంగా కూర్చోవడం చూస్తుంటే చాలా బాధ అనిపించింది. అయినా ఇరవై రెండు కిలోమీటర్లు ఆయన ఉన్నటువంటి సెక్యూరిటీని, ఆయన క్యాన్మైన్ కూడా పక్కన పెట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నారంటే ఈ రాష్ట్ర ప్రజల కోసం. ప్రజలకి ప్రతిదీ కూడా నీరు కానీ, మంచి మంచినీళ్ళు కానీ, ఆహారం కానీ, పాలు కానీ అందివ్వాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఇస్తూ ఎవరైనా కానీ అందకపోతే నిర్లక్ష్యంగా పరిస్థితే వాళ్ళ మీద కూడా అవసరమైతే చర్యలు కూడా వెనుకాడని చెప్పేసి ముందుకెళ్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక మనం ఒక నీరో చక్రవర్తికి అసలైన వారసుని ఒకరిని మాత్రం ఒకరిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు పరిపాలన అందించి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈరోజు ఆయన ఏదో ఒక గంట రెండు గంటలు వచ్చేసారు, మొసలి కన్నీళ్ళు కార్చారు, ప్రభుత్వం మీద బురద జల్లాడు. మేము ఒకటి అడుగుతున్నాం, నిన్న ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పెట్టుకున్నటువంటి ఈ ప్రాంతంలో నీవు బాధ్యత కలిగిన వ్యక్తిగా ప్రవర్తించకపోగా అది వచ్చి ప్రభుత్వం ఏదైతే సహాయ చర్యలు అందిస్తున్నామో మా మీద బుర్ర జల్లటం ఏదైతే నీకు లక్ష్యంగా పెట్టుకున్నాం. అసలు ఈ నిజంగా చిత్తశుద్ధి ఉంటే మరి మిగతా రోజులు ఎందుకు కనిపించలేదు? ఈరోజు లండన్ పర్యటన ఎందుకు పెట్టుకున్నావు? లండన్ పర్యటనలో నీ ఉద్దేశాలు ఏంటి? నువ్వు ఎందుకు ఏ కారణం మీద లండన్ వెళ్తున్నావో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ప్రజలు తిరస్కరిస్తే ఆ ప్రతిపక్ష హోదా కోసం నువ్వు కోర్టు మెట్లెక్కిన నువ్వు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తివి ఏ కారణం మీద రాజీనామా తెలియజేయాలి. గతంలో విలాసవంతమైనటువంటి విమానంలో రోజుకి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఖరీదైనటువంటి బొంబార్డియర్ ఫ్లైట్లో నువ్వు వెళ్ళావు. నువ్వు తరచూ విదేశీ పర్యటన వెళ్తుంటే నీకు ఇక్కడ సంపాదించుకున్నటువంటి బ్లాక్ మనీని వైట్ చేసుకుని వెళ్తున్నావు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల పదకొండులో నీ మీద మనీ లాండరింగ్ అండ్ అదేవిధంగా ఈడీ కేసుల్లో లండన్లో ఐదు చోట్ల నీకు అక్రమాస్తులు ఉన్నాయని చెప్పేసి గుర్తించడం కూడా ఆనాటి సిబిఐ నిర్ధారించిందనే విషయాన్ని కూడా నీకు తెలియజేసుకుంటా ఉన్నాం. లండన్లో దీవులు కొనుగోలు చేసామని చెప్పేసి కూడా ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇంతమంది ప్రజలు వరదలు విలపిస్తూ ఉంటే ఏరియల్ సర్వేలో గతంలో నీవు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏనాడన్నా భూమి మీదకి వచ్చావా? ఏరియల్ సర్వేలు చేసావు కానీ కిందకి వచ్చి ఎప్పుడైనా చూసిన పరిస్థితి ఉందా? మొన్న కూడా గత్యంతరమైన పరిస్థితుల్లో ఒక అరగంట పాటు నీళ్ళ దగ్గరకు వచ్చావు తప్పితే నీ చరిత్రలో ఏనాడైనా కష్టాల్లో ఉన్న ఈ ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన వాళ్ళ దగ్గర నువ్వు ఎప్పుడైనా ప్రత్యక్షంగా వెళ్ళి దగ్గర నుంచి పలకరించినటువంటి సందర్భాలు ఉన్నాయా? ఒక్కసారి చరిత్ర చూసుకోమని అడుగుతా ఉన్నా. ప్రజల కోసం ఎప్పుడు అనునిత్యం కష్టపడుతున్నటువంటి మా నాయకుల మీద బురద జల్లే కార్యక్రమాలు నువ్వు మానుకోమని చెప్తూ, నువ్వు లండన్ ప్రయాణం పెట్టుకున్నావు. లండన్ ప్రయాణం పెట్టుకొని నీ పేటీఎం బ్యాచ్ చేత అసత్యాల ప్రచారానికి, ప్రజల్లో భయభ్రాంతులు కలగజేయడానికి ప్రయత్నాలు చేస్తున్నావు. ఇటువంటి పిచ్చి ప్రలాపనలు మానుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, మేము నేను వీలైతే ప్రతిపక్ష నాయకుడుగా ధైర్యాన్ని ఇవ్వు. మా నాయకుడు ఐదు సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా కష్టాలు వచ్చినప్పుడు క్షేత్రస్థాయిలో వచ్చాడు, రైతులకి ప్రజలకి ధైర్యాన్ని ఇచ్చాడు, అండగా ఉన్నానన్నాడు. మనం వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల మధ్యలో ఉన్నాడు, ప్రజల కష్టాల్లో వాళ్ళకి అండగా ఉన్నాడు, వాళ్ళకి ధైర్యాన్ని ఓదార్పును కలిగించిన నాయకుడు మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మీకు చరిత్రలో ఇటువంటి అలవాట్లు లేవు, చేసే వ్యక్తుల మీద బుర్ర చేస్తున్నాం. చేతైతే మీరు సలహాలు ఇవ్వండి, అంతేగాని ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దు. నేను ఒక్కటే మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా, ఇంత కష్టాల్లో ఈ ప్రజలు ఉన్నప్పుడు ఎందుకు నువ్వు లండన్ వెళ్తున్నావు? నీ అక్రమార్జనని వెయిట్ చేసుకోవడానికి వెళ్తున్నావు అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నీ లండన్ పర్యటన కారణాలు తెలుసుకోవడం కోసం ఎదురు చూస్తా ఉన్నారని కూడా నేను తెలియజేసుకుంటూ, ఇది నీ చర్యలు మొత్తం కూడా ఒక్కసారి గుర్తు చేస్తున్నాయి, నీరో చక్రవర్తి పోకడని రుజువు చేస్తున్నాయని కూడా తెలియజేసుకుంటూ, ఈ వల్ల బుడమేరు మునిగిందంటే నీ అజ్ఞానం, నీ అమాయకత్వం, బుడమేరు గేట్లు ఎత్తకపోవడం మునిగిందని నువ్వు చెప్పడం అంటే ఎంత బాధ్యతారాహిత్యమైన పరిపాలన నువ్వు చేసావో. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఎక్కడ గేట్లు ఉన్నాయో ఎక్కడ గేట్లు లేవని చెప్పేసి నువ్వు మాట్లాడిన పరిస్థితి. బుడమేరు కాలువని వైడనింగ్ కోసం మా ప్రభుత్వంలో టెండర్లు పిలిచి పనులు మొదలు పెడితే దాన్ని అర్ధాంతరంగా ముగించిన మాట వాస్తవం కాదా? దాని పిల్ల కాలువగా చేసిన పరిస్థితి నీది కాదా? నీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు కాలువలు గండ్లు పడ్డాయి, ఈ రాష్ట్రం మునిగిపోయింది. విజయవాడ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇటువంటి వరదలు వచ్చినాయి. కృష్ణా బ్యారేజ్ దగ్గర పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల వరద వచ్చిందంటే గతంలో ఎప్పుడు ఇటువంటి పరిస్థితులు రాలా. వరదలు చాలాసార్లు వచ్చినాయి, ప్రభుత్వం మేల్కొనలేదు. ఇటువంటి తప్పుడు ప్రచారాలు మానుకో. ఈరోజు ప్రజలు ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో, ఒక అనుభవజ్ఞుడైనటువంటి పరిపాలన దక్ష చేతుల్లో మా ఉంది, మాకు ధైర్యం ఉంది, మమ్మల్ని తీసుకొస్తారని చెప్పేసి నమ్మకంతో ఉన్నాం. చాలా వరకు కూడా మనం సహాయ చర్యలు లక్షలాది మంది లక్షలాది ఆహారం, మంచినీళ్ళు, పాలు మేము అందించడం జరిగింది. అదేవిధంగా ఎయిర్ లిఫ్ట్ చేశారు, పవర్ బోట్స్ ద్వారా ఇచ్చారు, ట్రాక్టర్ ద్వారా చేశారు. చివరికి మా నాయకుడు ఇరవై రెండు కిలోమీటర్లు జేసీబీ మీద కూర్చొని ప్రయాణం చేశారంటే మా చిత్తశుద్ధిని మీరు గమనించుకోవాలని తెలియజేసుకుంటూ.